పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియా దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ పవిత్ర తిరుకుటుంబ మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉంది. తిరుకుటుంబం వారికి ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమ అందరికీ ఒక మాతృక. మొదటి పఠనము ఆదికాండము 15వ అధ్యాయము 1వ వచనం నుండి 6వ వచనం వరకు మరియు 21వ అధ్యాయము 1వ వచనం నుండి 3వ వచనం వరకు. హెబ్రీయులకు రాయబడిన లేఖ 11వ అధ్యాయము 8వ వచనము మరియు 11, 12 వచనములు మరియు 17వ వచనం నుండి 19వ వచనం వరకు. లూకా సువార్త 2వ అధ్యాయం 22వ వచనం నుండి 40వ వచనం వరకు. మోషే చట్ట ప్రకారం వారు శుద్ధి గావించుకొనవలసిన దినములు వచ్చినవి. ప్రతి తొలిచూలు మగబిడ్డ దేవునికి అర్పింపబడవలెను అని ప్రభు ధర్మశాస్త్రంలో వ్రాయబడినట్లు మరియమ్మ యోసేపులు బాలుని యెరూషలేమునకు తీసుకొని పోయిరి. చట్ట ప్రకారం ఒక జత గువ్వలనైనను 2 పావురముల పిల్లలనైనను బలి సమర్పణ చేయుటకు అచ్చటికి వెళ్ళిరి. యెరూషలేములో సిమియోను అను ఒక నీతిమంతుడు దైవభక్తుడు ఉండెను. అతడు యెరూషలేము ఇశ్రాయేలు ఓదార్పునకై నిరీక్షించుచుండెను. పవిత్రాత్మ అతని యొద్ద ఉండెను. ప్రభు వాగ్దానం చేసిన క్రీస్తును చూచు వరకు అతడు మరణింపడని అతనికి పవిత్రాత్మ తెలియచేసెను. పవిత్రాత్మ ప్రేరణ చే అతడు అప్పుడు దేవాలయమునకు వచ్చెను. తల్లిదండ్రులు ఆచార విధులు నిర్వర్తించుటకు బాలయేసును లోనికి తీసుకుని రాగా సిమియోను ఆ బాలుని హస్తంలోనికి తీసుకొని దేవుని ఇట్లు స్తుతించెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. సంఘ జీవితంలో ప్రధాన పాత్ర పోషించేది కుటుంబం. సంఘ పురోగభివృద్ధికి స్థిరత్వం కుటుంబ స్థితిగతులపై ఆధారపడి ఉంటుంది. తిరు కుటుంబంలో నరుడు జన్మిస్తాడు. అదేవిధంగా క్రీస్తు కూడా తల్లి మరియా యోసేపుల కుటుంబం ద్వారా ప్రపంచంలో ప్రవేశిస్తాడు. తద్వారా దైవస్తుతికి కుటుంబం యొక్క విశిష్టతను, విలువలను సాంఘినికి చూపి ఆదర్శ కుటుంబం ఆదరణంగా చాటి చెబుతాడు.
కుటుంబంలో దాంపత్య బంధం క్రీస్తు స్త్రీ సభల బంధానికి పోలుస్తాడు పునీత పౌలు. ఎఫెసీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయం 22వ వచనం నుండి 6వ అధ్యాయం 4వ వచనం వరకు చదువుకుంటాం. రెండవదిగా ప్రేమ బంధం. ఆది మానవుల జంటను, ముఖ్యంగా స్త్రీ సృష్టి కథను ఆదికాండం 2వ అధ్యాయం 18వ వచనం, అంతటా దేవుడైన యావే నరుడు ఒంటరిగా జీవించుట మంచిది కాదు, అతనికి స్త్రీని సృష్టింతును అని అనుకొనెను. దీనికి చక్కటి నిదర్శనం బిడ్డలు తమ జన్మకు కారణభూతులు అయిన తల్లిదండ్రులు కృషిని వారి ఎడల వ్యక్తపరచవలసిన వినయ విధేయతలు గూర్చి ఈరోజు మనం 1వ పఠనంలో విన్నాం. సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనం, తండ్రిని ఆదరించువాడు దీర్ఘాయుష్మంతుడగును, తల్లిని సంతోషపెట్టువాడు దేవునికి విధేయుడైనట్లే. దేవుడు తన కుటుంబాలను చేయి విడవకుండా హక్కున తీసుకొని సువిశేషం మరొకసారి గుర్తు చేస్తూ ఉంది. కుటుంబాలపై కరుణను కుమ్మరించమని విలువలకు ముఖ్యమైన విశ్వ కుటుంబాన్ని ప్రార్థిద్దాం. ఈ క్రింది వాక్యంపై మరోసారి ధ్యానించుదాం. క్రీస్తు సందేశం మన హృదయాల్లో సమృద్ధిగా ఉండవలేను. పూర్తి విజ్ఞతతో ఒకరినొకరు బోధించుకొనుచు బుద్ధి చెప్పుకొనుచు కీర్తనలను, గీతములను, భక్తి గీతములను గానము చేయుచు మీ హృదయాంతరంగముల నుండి దేవునికి కృతజ్ఞతలు తెలుపుచు గానము చేయుడు. కొలస్సీలకు రాయబడిన లేఖ 3వ అధ్యాయం 16వ వచనం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈనాడు ప్రభు మనతో ముఖ్యంగా మాట్లాడుతున్న విషయం ఏమిటి అనగా, ఈనాడు తిరు కుటుంబం యొక్క గొప్పతనాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా నేటి ధ్యానాంశంలో కుటుంబాలను నాశనం చేస్తున్న శక్తిలో మొదటిది స్వార్థం. ఈనాటి రెండవ పఠనం పరిశుద్ధ పౌలు క్రైస్తవ కుటుంబ జీవితానికి కొన్ని సూత్రాలను సూచిస్తూ ఉన్నాడు. క్రైస్తవ కుటుంబాల్లో స్వార్థానికి ఇవి బదులు ప్రేమ, శాంతి చే నింపబడాలని ఆహ్వానిస్తూ ఉన్నాడు. పాపం అనేది అనేక రూపాల్లో క్రైస్తవ కుటుంబాల్లో ప్రవేశిస్తుంది. అందుకే పౌలు అన్ని కుటుంబాల్లో ఉండవలసిన విలువలను గూర్చి, సద్గుణాలను గూర్చి వివరిస్తూ ఉన్నాడు.
మీరు దేవునిచే ఎన్నుకొనబడిన ప్రజలు, ఆయనకు పరిశుద్ధులు, ప్రియులు అయిన వారు. కాబట్టి మీరు దయను, కనికరము, వినయము, సాత్వికత, ఓర్పు అలవర్చుకొనుడు. ఎవడైనా మరి ఒకని మీద ఏదో ఒక మనస్తాపం కలిగి ఉన్న ఎడల ఒకనిని ఒకడు సహించుచు క్షమింపబడవలెను. వీనికంటే అధికముగా ప్రేమను అలవర్చుకొనుడు, అది అన్నిటినీ ఐక్యముగా ఉంచగలదు అని ప్రభు పునీత పౌలు గారి ద్వారా మాట్లాడుతూ ఉన్నారు. మరి ముఖ్యంగా కుటుంబ ప్రేమను పోషించేది ప్రార్థన. ఎప్పుడైతే కుటుంబాల్లో ప్రార్థన కొరవడుతుందో కుటుంబం నశించిపోతుంది. అందుకే పరిశుద్ధ పౌలు ప్రార్థనకు కుటుంబాల్లో ప్రాముఖ్యతనివ్వాలని ప్రాధేయపడుతూ ఉన్నాడు. ఈ ప్రార్థన శక్తి స్వార్థం ఏ రకంగా ఉన్నా నాశనం చేయి కుటుంబాలను, వ్యక్తులను కాపాడుతుంది. ఈనాటి సమాజంలో కుటుంబాలకు, ముఖ్యంగా క్రైస్తవ కుటుంబాలను ఆదర్శం యేసు, మరియా, యోసేపుల తిరు కుటుంబం. ఈ తిరు కుటుంబం మనకు నేర్పించేటువంటి గొప్ప కార్యాలు ఏమిటి అంటే, కుటుంబ విలువలను అన్ని కుటుంబాల ఆదర్శంగా తీసుకోవాలి. వారి మధ్య ఒకరి ఎడల మరి ఒకరు ప్రేమ, గౌరవం, విధేయత, త్యాగం వర్ధిల్లాలి. ముఖ్యంగా ఈనాటి సువిశేషంలో తిరుకుటుంబ సభ్యులు ఒకరి ఎడల మరి ఒకరు త్యాగ నిరతిని తెలియజేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి యొక్క కుటుంబాలకు మించిన కుటుంబం, దేవుడు మెచ్చిన కుటుంబం తిరు కుటుంబం. అదే నజరేతు కుటుంబం, ప్రభు అయిన దేవుని యొక్క కుటుంబం. ఆ కుటుంబాన్ని పోలి మన జీవితాలను ధ్యానం చేస్తూ ప్రభువుకి అంకితం చేద్దాం.